జై శ్రీ సోమనాథ్ పార్ట్ 31 తర్వాయి భాగం. నూతన మైత్రి. సామంతునికి చోళ స్మృతి నవోత్సాహాన్ని ఇస్తున్నది. తండ్రిని మరో మార్గంలో పంపినప్పుడే తను అతన్ని గెలవాలని నిశ్చయించుకున్నాడు. ఈ నిశ్చయాన్ని సాధించడం చాలా సులభమని ఆ లేత హృదయానికి నమ్మకం కలిగింది. ఒంటె గజ్జలు గల్లు గల్లు ధ్వనులతో ఆబు, చంద్రావతి ప్రదేశాలను దాటి శ్రీమాళంలో క్షణం ఆగి పరమారుల రాజధాని అయిన ఝూలోర్ చేరుకున్నాడు. ఝూలోర్ సమీపంలో అతనికి మరో ఒంటెల దళం కనిపించింది. సామంతుడు ఒంటె దిగగానే ఆయుధారి అయిన ఒక సుందర యువకుడు ఆ దళంలో నుంచి ముందుకు వచ్చాడు. సామంతుణ్ణి అతన్ని ఎక్కడో చూచినట్టు అనిపించింది, కానీ జ్ఞాపకం రాలేదు. ఎక్కడి నుంచి వస్తున్నారు అని మధురంగా అడిగాడు ఆ యువకుడు. సామంతునికి హఠాత్తుగా జ్ఞాపకం వచ్చింది. సోమనాథ మందిరంలో చోళ నృత్యం చేసినప్పుడు ఈ వ్యక్తి అక్కడే కూర్చుని ఉన్నాడు. మీరు వచ్చిన చోటు నుంచేనని వెంటనే అన్నాడు. పాటణ నుంచా? యువకుడు ఆశ్చర్యంతో అడిగాడు. ప్రభాసనగరం నుంచి సర్వజ్ఞులు, పాటణాధీశుడు భీమదేవుడు కూర్చున్న చోటే మీరు కూర్చున్నారు. అక్కడే మీరు కూడా ఉన్నారా? సామంతుడు ఆ వ్యక్తి ఇక్కడికి ఎందుకు వచ్చాడో ఊహించుకున్నాడు. అవును, మీరు కూడా నాలా సోమనాథుని ఆజ్ఞపాలనకే వచ్చారా? మీ పేరు? నేను భీమదేవ మహారాజు మంత్రిని, నా పేరు విమలుడు అంటూ సామంతుణ్ణి ఒంటె దళానికి దూరంగా తీసుకువెళ్ళాడు. మరి మీరు? నేను గోగోరాణా మనవణ్ణి, నా పేరు సామంతుడు అంటూ నవ్వి, మీరు కూడా ఆ మ్లేచ్చుని కొరకే వచ్చారా అన్నాడు. మరి మీరు అని అడిగాడు అనుభవశాలి విమలుడు. నేను గోగాబాబాకి వార్తను అందజేయడానికి వెళ్తున్నాను. నన్ను గురుదేవులు పంపారు. మీరెక్కడికి? మీరు కలవడం ఎంతో మేలు. ఈ జూలోర్ రాజు రావులు మీకు బంధువు కదూ?
మీరు కూడా నా వెంట వస్తే ఆయన్ను ఒప్పించవచ్చు. మీరు ఆయనతో ఏమిటి చెప్పేది? జూలూరు సహకరిస్తానంటే పాటాడ సైన్యాలు ఇక్కడికి వస్తాయి. అప్పుడు సమిష్టిగా గజనీ సుల్తానును యుద్ధభూమిలోనే తుది ముట్టించవచ్చు. సామంతుడు బిగ్గరగా నవ్వాడు. వాడినంతవరకు రాణిస్తే కదా. దారిలోనే మరుభూమికి ఏకైక ప్రభు మా గోగోరాణా లేరు. సపాదలక్ష, హజార్గఢ్, నాందోల్, కన్నోజ్, సురసాగర్ రాజ్యాధిపతులు కూడా ఎదురు నిలవరు. మీరు చెప్పింది యథార్థమైనా అధికస్య అధికం బలం సోమనాథుని కార్యం. మీరు భయపడని అవసరం లేదు. గోగాబాబు వాడిని బ్రతికి బయటపడనివ్వడం కల్లా. నాకు ఆ విషయం వేరే చెప్పాలా అంటూ లౌకిక మెరిగిన విమలుడు సామంతుణ్ణి ఉత్సాహపరిచాడు. వారిద్దరూ మాట్లాడుతుంటే వారి ఒంటెలు విశ్రాంతి తీసుకుంటున్నాయి. ఇంతలో దుర్గద్వారం తెరుచుకొని ఒక చిన్న ఒంటెల దళం బయటకు వచ్చింది. దుర్గం నుంచి దిగి చూస్తూ చూస్తూనే ఉత్తరం వైపు వెళ్ళిపోయింది. విమలుడు తదేక దీక్షతో ఆ దళం వైపే చూస్తున్నాడు. రాత్రి జూలోర్ ప్రభు అయిన వాక్పతిరాజు గద్దె మీద నడుము వాల్చి కాళ్ళు పట్టించుకుంటున్నాడు. వృద్ధుడతడు అయినా కండలు తిరిగిన చేతులతనివి. 70 ఏండ్లు వచ్చినా ఆ ముసలి కన్నుల్లో పస చెడలేదు. దగ్గరే సామంతుడు కూర్చున్నాడు. వాక్పతిరాజు మధ్య మధ్యలో ప్రేమతో అతని వీపు నిమురుతున్నాడు. గద్దె కింద విమలుడు సహజ వినయంతో కూర్చున్నాడు. చుట్టూ ఐదారుగురు దగ్గర బంధువులు, సహచరులు ఉన్నారు. మహారాజా, సర్వజ్ఞ గురుదేవులు మా మహారాజు నన్ను పంపించారు. మన సామంత సింహాలు కూడా అందుకే వచ్చారు. తమతో అవసరమైన సహాయం ఉంది. ఆప్తవర్గము సేవకులు లేచి వెళ్ళిపోయారు. ఏమిటా విశేషం అన్నాడు వాక్పతిరాజు. గజనీ అమీరు సోమనాథుని దైవమందిరాన్ని విధ్వంసం చేయడానికి వస్తున్న విషయం మీకు తెలిసే ఉంటుంది. ఆ ఈ విషయం నా దుర్గంలో ప్రతి వ్యక్తికి తెలుసు నవ్వుతూ అన్నాడు వాక్పతిరాజు. ఎలా తెలిసింది? సామంతుని కన్నులు కాంతితో మెరిశాయి. ముల్తాన్ నాయకుడు అజీపాలుడు ఇప్పుడే వచ్చాడు. ఆ మ్లేచ్చుని దుర్గం నుంచి సందేశం తెచ్చాడు. మ్లేచ్చుని సందేశమా? సామంత విమలలిద్దరూ ఒకేసారి అడిగారు. అయితే నేనే కొత్త విషయాలు చెప్పాలి మీకు. అమీర్ ముల్తాన్ నుంచి నాకు కప్పం పంపించాడు. కప్పమా? అవును, నా సహాయం కావాలట. జూలూరు మీదుగా వెళ్ళడానికి దారి ఇమ్మన్నాడు. సోన్గిరి చౌహాన్లంటే గజగజ వణిగిపోతున్నాడు అమీరు అంటూ మీసాలు వెలవేశాడు ఆ వృద్ధుడు. అయితే దారి ఇస్తామన్నారా? విమలుడు ఊపిరి బిగబట్టి అడిగాడు. కప్పం తీసుకొని కోశాగారంలో చేర్చాను. మరి సహాయం మాట? గుజరాత్ పోదలుచుకుంటే పో, నీ గతి నీది. పరమాల రాజ్యంలో కాలు పెట్టావా బ్రతికి బయటపడటం దుర్లభం అవుతోంది, జాగ్రత్త అని చెప్పాను. కానీ మావా, విమలుడు మీ సహాయం అర్థించడానికి వచ్చాడు. మీరు భీమదేవుడు ఏకమైతే మ్లేచ్చుడు హతమవుతాడు అన్నాడు సామంతుడు మధ్యలో. ఛీ, భీముడికి నాతో పనేమిటి? నిరుడు మార్వార్ను జయించాలి, 1000 గుర్రాలు 2000 ఒంటెలు ఇవ్వమని అడిగితే మార్వార్తో మాకు చుట్టరికం ఉందని తప్పుకోలేదు. పో, పోయి తన గతి తనదేనని చెప్పు అన్నాడు నవ్వుతూ వాక్పతిరాజు. కానీ స్వామి, ఇది ఒక గుజరాత్ విషయమా? మ్లేచ్చుడు సోమనాథ్ విధ్వంసానికి వస్తున్నాడు. ఇది ధర్మకార్యం విమలుడు అన్నాడు. ఇవన్నీ మీ భీముడు నేర్చిన మాటలు. మధురా విధ్వంసం జరుగుతుంటే మీ భీముని సైన్యాలు ఎందుకు వెళ్ళలేదు? సశేషం.